చాలా బాగుంది. ఇలాంటి కలర్స్, కొన్ని కలర్స్ అనేవి వీడియోలో చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. చాలామందికి ఒకే కలర్ నచ్చి అదే ఎక్కువ అడగడం వలన అది ఫాస్ట్గా అయిపోతుంటుంది. సో అందుకే మీరు వీడియో ఎవరైతే ప్రింటెడ్ సారీస్ వద్దంటున్నారు, రెగ్యులర్ యూస్కి కొంచెం ప్రీమియం లుక్ కనిపిస్తూ ఇలాగ డిఫరెంట్గా కావాలనుకుంటే మాత్రం ఈ శారీస్ బెస్ట్ ఆప్షన్ అవుతుందండి. మీకు ఇందులో గోల్డ్ కలర్లో కనిపించేదంతా జరీ కాంబినేషన్ వస్తుంది. మీకు
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు ఢాకా కాటన్ శారీస్ చూపించబోతున్నాను. ఢాకా కాటన్లో కూడా టెంపుల్ బోర్డర్ డిజైన్స్ చాలా బాగుంటాయి. మీకు థ్రెడ్ వీవెన్లో వస్తుంది. అండ్ వీటితో పాటు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా ఉంది. అండ్ ఈ వీడియోలో శారీస్ చాలా బాగుంటాయి, కలర్స్తో పాటు డిజైన్స్ కూడా. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న first designs Dhaka cotton sarees. ఇవన్నీ కూడా pure handloom cotton sarees with hundred count and light weight వస్తుంది. బోర్డర్స్ టూ బోర్డర్స్ శారీలో చాలా మంచి లుక్ వస్తుంది. సేమ్ బోర్డర్స్, అది కూడా టెంపుల్ బోర్డర్ అండి. టెంపుల్ బోర్డర్లో కూడా మీకు థ్రెడ్ వీవెన్ బోర్డర్స్ వస్తున్నాయి. చాలా బాగుంటుంది. మీకు temple border with mango border, mango small డిజైన్తో వస్తుంది. శారీ అంతా కూడా ఇదే థ్రెడ్ వీవెన్. శారీలో కనిపించేది ఎక్కడా కూడా ప్రింట్ కాంబినేషన్ రాదు. మొత్తం థ్రెడ్ వీవెన్ శారీ కంప్లీట్గా five point five zero meters length అంతా కూడా మీకు ఇలానే వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇలాగా. ఈ శారీస్ ఢాకా కాటన్ శారీస్ ఈ మోడల్కి బ్లౌజెస్ రావు. అండ్ మీకు పైచింగ్ ఇలా ఉంటుంది. వీటి price one zero double nine free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. వీటిలో కలర్స్ ఎక్కువ ఉంటాయండి. మీకు నియర్లీ ఫిఫ్టీన్ సిక్స్టీన్ కలర్స్ వరకు చూపిస్తాను. ప్రతి శారీ క్లియర్గా చెక్ చేయండి, కలర్స్ చాలా బాగుంటాయి. మీకు ఈ శారీ కలర్ అయితే డబుల్ వీవింగ్తో వస్తుంది. White and light green colour combination. Borders మాత్రం యాజ్ it ఈజ్గా టెంపుల్ బోర్డర్లో ఇలా వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుందండి, వెయిట్ మాత్రం మీకు ఏముండదు శారీ. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు ఈ కలెక్షన్ మీకు ఫొటోస్ కావాలన్నా మేము పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ శారీస్ నచ్చాయి అనేది మాకు మెసేజ్ చేయండి. పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు డార్క్ కలర్స్, లైట్ కలర్స్ వస్తుంటాయి. బట్ ఏ శారీ కూడా మీకు కలర్ పోవడం అంటూ ఉండదు. అండ్ ఈ శారీ మీకు డబుల్ వింగ్, ప్రతి శారీ కలర్నేత కన్ఫామ్ ఉంటుందండి. ఇందులో మీకు స్పెషల్గా చూసినట్టయితే శారీ బోర్డర్లో వచ్చే టెంపుల్ బోర్డర్ కాంబినేషన్. అండ్ ఈ శారీకి చూడండి పైచింగ్ వన్ మీటర్ వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక beautiful grey colour combination. So black and grey two colours కాంబినేషన్లో శారీ వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మీకు కొరియర్స్ అనేవి డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తామండి. బట్ మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మాత్రం మీకు ఇంటి వద్దకి వచ్చి ప్యాక్ పార్సిల్ ఇచ్చి వెళ్తారు.
అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ చాలా ఫాస్ట్గా మీకు రీచ్ అవుతుంది. మీకు అడ్రస్, మీ అడ్రస్ లొకేషన్ బట్టి మీకు అనేది షిప్పింగ్ టైం ఉంటుంది. ఫాస్టెస్ట్ షిప్పింగే మా మెయిన్ ప్రియారిటీ అండి. బయట ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, ఎస్టర్డే వచ్చేసి మీకు మినీ గద్వాల్ శారీస్, లైక్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ప్రైజెస్లో మీకు మినీ గద్వాల్ మోడల్స్ చూపించాము. ఒకవేళ మీకు గద్వాల్ చాలా తక్కువ ప్రైస్లో కావాలంటే ఎస్టర్డే నేను వచ్చిన వీడియో చూడండి. అవి కూడా ప్రజెంట్ కొన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాలంటే అవి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ కూడా చూడండి, చాలా బాగుంది. ఇలాంటి కలర్స్, కొన్ని కలర్స్ అనేవి వీడియోలో చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. చాలామందికి ఒకే కలర్ నచ్చి అదే ఎక్కువ అడగడం వలన అది ఫాస్ట్గా అయిపోతుంటుంది. సో అందుకే మీరు వీడియో చూసినప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చిందంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వితౌట్ బ్లౌజెస్ ఈ శారీస్ వస్తున్నాయి. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూ చూపిస్తామండి. అండ్ ఈ శారీ మొత్తం కూడా మీకు కాంబినేషన్స్ చూడండి. ప్రతి శారీ కాంబినేషన్స్, కలర్స్ చాలా బాగున్నాయి, పైచింగ్ లాగా. అండ్ ఈ మోడల్స్ మీకు ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుందండి. లుక్ వైజ్గా ప్రీమియం లుక్ వస్తుంది. కాటన్ కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. అండ్ ఇవి వాషబుల్ శారీస్ అండి, మీరు వాష్ ఎలా చేసుకోవచ్చు శారీ అనేది. అండ్ ఇలాగా ఈ saree grey combination with green colour border, పళ్ళు ఇలా వస్తుంది. And sky blue colour border అండి. ఈ శారీ కలర్ కూడా బాగుంది. అండ్ ఈ శారీకి మొత్తం కూడా మీకు డిజైన్ ఇలాగా. అండ్ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదు, మీకు గద్వాల్లో, మీనా కాటన్స్లో, Narayanpet sarees, printed designs, Pallavi cotton sarees, వైట్స్లో కావాలన్నా ఇలాగ all types of cotton sarees మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. మిస్ అవ్వకండి, మా కలెక్షన్ చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక కలర్, సో గ్రే కలర్లోనే లైట్ గ్రే కాంబినేషన్ వచ్చింది. ఇన్కేస్ మీకు వీడియోలో మీకు క్లియర్గా అర్థం కాకపోయినా ఆ ఫ్యాబ్రిక్ గురించి ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా జస్ట్ మాకు ఒక మెసేజ్ చేయండి వాట్సాప్లో, మీకు ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం. ఆల్ డీటెయిల్స్ మీరు అక్కడ తెలుసుకోవచ్చు. అండ్ ఈ మోడల్లో ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. శారీ మీకు చాలా లైట్ కలర్ వచ్చింది విత్ లైట్ గ్రీన్ కలర్ బార్డర్లో. ఈ శారీ మీకు ఇలాగా, ఇవన్నీ ఢాకా కాటన్ శారీస్ పైచింగ్ లాగా. వీటి price thousand double nine, one zero double nine free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ శారీస్ మీకు చాలా బాగుంటుంది. అంటే రెగ్యులర్ యూస్కి ఎవరైతే ప్రింటెడ్ శారీస్ వద్దంటున్నారు, రెగ్యులర్ యూస్కి కొంచెం ప్రీమియం లుక్ కనిపిస్తూ ఇలాగ డిఫరెంట్గా కావాలనుకుంటే మాత్రం ఈ శారీస్ బెస్ట్ ఆప్షన్ అవుతుందండి. మీకు ఇందులో గోల్డ్ కలర్లో కనిపించేదంతా జరీ కాంబినేషన్ వస్తుంది. మీకు శారీలో గోల్డ్ కలర్ అంతా కూడా జరీ, రిమైనింగ్ అంతా కూడా థ్రెడ్. ఇందులో ఎక్కడ ప్రింట్ కాంబినేషన్ రాదు. Five point five zero metres saree length, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అందుకే మీకు డైలీ వేర్కి పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుంది.
పైట్ చెంగు కూడా ఇలాగా మొత్తం వన్ మీటర్. ఈ శారీకి బ్లౌజ్ మీకు ఇలా వస్తుందండి. హ్యాండ్స్ కూడా మీకు బ్లౌజ్లో సో ఇలాగ బార్డర్ వస్తుంది. వీటి price six double nine free shipping. And ఇందులో కూడా కలర్స్ బాగుంటాయండి. ఇవి కూడా మీకు కలర్ పోవడం అంటే ఏముండదండి. ఈ శారీస్ కూడా కలర్ గ్యారంటీ ఉంటుంది మీకు. ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ప్రొడక్ట్స్ అంటే మీకు మ్యాక్సిమం కలర్స్ పోవడం అంటూ ఉండదండి. ప్రతిదీ కూడా చాలా క్వాలిటీ ప్రొడక్ట్స్ మాత్రమే మీకు ఎప్పుడు మేము డెలివర్ చేస్తూ ఉంటాం. అండ్ ఈ శారీ కాంబినేషన్ లాగా అండ్ పైట్ చెంగు మీకు చూడండి ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్కి అండ్ ఫెస్టివల్ సీజన్స్, మ్యారేజ్ సీజన్స్కి అయితే మా దగ్గర గద్వాల్ కలెక్షన్ ఎప్పుడూ కూడా ఫైవ్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి for only in Gadwal cotton sarees. మీకు ఒకవేళ గద్వాల్ శారీస్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం జస్ట్ మాకు ఒక మెసేజ్ చేయండి, మీకు all types of available collection మీకు సెండ్ చేస్తాం. చెక్ చేయండి, క్లియర్గా డీటెయిల్స్ తెలుసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు లాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ కలర్ చూడండి, సో మల్టీ కలర్స్ చాలా బాగుంది. ఎల్లో, పింక్ అండ్ మీకు లైట్ గోల్డ్ షేడ్లో అయితే వచ్చింది ఇలాగా. సో చాలా బాగుంది ఈ కలర్ కూడా. సో ఇలాగ అదే చెప్తున్నాను కదా, రెగ్యులర్ యూస్కి డైలీ వేర్కి డిఫరెంట్గా కావాలి, ప్రైస్ కొంచెం రీజనబుల్ ఉండాలి, హ్యాండ్లూమ్ శారీ అయి ఉండాలంటే మాత్రం సో ఆప్షన్స్ అన్నీ ఈ శారీలో ఉంది. చాలా మంచి క్వాలిటీలో కూడా వస్తుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీకు వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా సింగిల్ శారీ, మీకు ఒక్క చీర కావాలన్నా కానీ ఆ శారీ అయినా మీకు మేము పంపిస్తాము without any shipping charges. Shipping charges ఏమి లేకుండానే శారీస్ మీకు పంపిస్తామండి. అండ్ ఈ కలర్ ఎంత బాగుందో చూడండి. ఇండియాలో ఎక్కడికైనా మేము షిప్పింగ్ చేస్తామండి, ఏ స్టేట్కైనా కానీ. పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination, so navy blue and మీకు లైట్ గ్రీన్ కాంబినేషన్ టూ కలర్స్లో. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయి వీటిలో కూడా. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి ఇలాగా. బ్లౌజ్ ఫర్ ఎవ్రీ శారీ మీకు శారీతో పాటు వస్తుంది. చాలా లైట్ వెయిట్ శారీస్ ఇవి. వీటి price six double nine free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ ఢాకా కాటన్ విత్ ఈ రెగ్యులర్ యూజ్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.